పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 11వ తారీఖు ఆదివారం, సామాన్య 19వ ఆదివారం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు. మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం నుండి 8వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాయబడిన లేఖ 4వ అధ్యాయం 30వ వచనము మరియు 5వ అధ్యాయం 2వ వచనం వరకు. యోహాను సువార్త 6వ అధ్యాయం 41వ వచనం నుండి 51వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకొని ఈ యొక్క పఠనాలను ధ్యానించుదాం. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును అని యేసు చెప్పినందులకు యూదులు గొణుకొనసాగిరి. ఇతడు యోసేపు కుమారుడగు యేసు కాడా? ఇతని తల్లిదండ్రులను మనము ఎరుగమా? అట్లయినా తాను పరలోకము నుండి దిగివచ్చితినని ఎట్లు చెప్పగలడు అని చెప్పుకొనసాగిరి. యేసు వారితో, మీలో మీరు గొనుకొనవలదు. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో వ్రాయబడినది. కనుక తండ్రి నుండి విని నేర్చుకునిన ప్రతివాడు నా యొద్దకు వచ్చును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం ఆయన పరలోకం ఆహారం. యూదులు గొనుకొంట ఆయనను భుజించువాడు మరణింపడు, నిరంతరం జీవించును. మరి యొక్క ఈ వాక్యాలు ప్రభు మనతో అతి ప్రేమగా, అతి వినయంగా మరి ప్రభు మనల్ని విశ్వసించమని ఆదేశిస్తూ ఉన్నారు. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును. 5,000 మందికి ఆహారమును ప్రసాదించి వారి శారీరక ఆకలి దప్పులను తీర్చిన ప్రభువు ఇప్పుడు వారి ఆధ్యాత్మిక ఆకలి తీర్చుట గురించి మాట్లాడుచున్నారు. నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమును, యోహాను సువార్త 6వ అధ్యాయం 41వ వచనము అని యేసు చెప్పారు. అందులకు యూదులు గొనుగొనసాగిరి, ఇతడు యోసేపు కుమారుడగు యేసు కాదా? ఇతని తల్లిదండ్రులను మనం ఎరుగమా? అట్లయినా తాను పరలోకము నుండి దిగివచ్చి తినని ఎట్లా చెప్పగలడు అని చెప్పుకొనసాగిరి. ప్రభు మాటలను వారు అర్థం చేసుకోలేకపోయారు. వారి మనస్సులు అంధకారంలో మునిగిపోయాయి. యేసు మాటలను ఆలకించక ఆయనను ప్రశ్నించాలని చూశారు. వారి హృదయ కాఠిన్యత వల్ల వారు సత్యమును గ్రహించలేకపోయారు.
మనలో చాలామంది ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాం. కథోలిక ప్రబోధములను ఆలకించక, అర్థం చేసుకోనకుండా తప్పుపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అధికారమును, సిద్ధాంతములను ప్రశ్నించటానికి, సవాలు చేయటానికి సిద్ధంగా ఉంటాం. పరిశుద్ధాత్మ స్వరమును ఆలకించటానికి సిద్ధంగా ఉండం. కనుక కొన్నిసార్లు మౌన ధ్యానం ఎంతో అవసరం. మౌనంగా ఉన్నప్పుడే దేవుని స్వరమును వినగలం. మనం విన్న దానిని ప్రార్థనాపూర్వకంగా ధ్యానించాలి. సత్యమును తెలుసుకొనుటకు ప్రయత్నం చేయాలి. ప్రభు పలికిన మాటలకు అర్థమేమి? తండ్రి దేవుడు తనకు నిత్య జీవమును వసగుటకు, మనతో వాసము చేయుటకు యేసును మన మధ్యలోనికి పంపారు. అందుకే యేసు దివ్య సప్రసాదమును స్థాపించారు. దివ్య పూజ బలి ద్వారా క్రీస్తు మనతో వాసం చేయుచున్నారు. కనుక క్రీస్తు సాన్నిధ్యమును మనము అనుభవించాలంటే ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనాలి. దివ్య సప్రసాదమును స్వీకరించాలి. ప్రార్థన చేయాలి. సేవా కార్యాలు చేయాలి. దేవునకు కృతజ్ఞులమై జీవించాలి. దివ్య పూజలో తన శరీర రక్తముల ద్వారా మనకు రక్షణను, జీవమును, శక్తిని వసుకుచున్నారు. జీవాహారమును నేనే, దీనిని భుజించువాడు మరణింపరు, వారు నిరంతరం జీవించును. మనమందరము పైకి ఎదగాలి అని చూస్తాం. ఇతరుల కన్నా ఎంతో ఎత్తులో ఉండాలని ఆరాటపడతాం. ఎదిగిన తరువాత కింద వారిని చిన్న చూపుతో చూస్తాం. కానీ దైవ కుమారుడు మన కోసం పరలోకము నుండి దిగి వచ్చారు. తనను తాను రిక్తుని చేసుకుని మనతో సమానంగా నిలిచారు. మన కోసం జీవాహారంగా మారారు. మానవాళి ఆకలి దప్పులను తీర్చుతున్నారు. ప్రజలు మెస్సయ్య అభిషిక్తుడు పరలోకము నుండి దిగి వస్తారని ఎదురు చూశారు. నేనే ఆయనను అని ప్రభువు తెలిపియున్నను వారు విశ్వసింపలేకపోయారు. ఆయన ఎక్కడి వాడో మనం ఎరుగుదము, కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి నుండి వచ్చునో ఎవరికి తెలియదు అని పలికారు. కనుక క్రీస్తునందు విశ్వాసము ఎంతో ప్రాముఖ్యం. నన్ను విశ్వసించువారు నిత్య జీవం పొందును అని ప్రభు చెప్పి ఉన్నారు. తనను విశ్వసించు వారికి నిజమైన శాశ్వతమైన ఆహారమును వసగును. వినుము, నేను ద్వారం వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనను నా స్వరమును విని తలుపు తెరచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడును నాతో భుజించును. దర్శన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం. వాక్కు శరీరధారి అయినట్లుగా క్రీస్తు శరీరం మన కోసం జీవాహారంగా మారుచుంది. ఎంత అద్భుతం, ఎంత గొప్ప వరం! క్రీస్తు వలె మనం కూడా ఇతరులకు ఆహారం కావలెను, అనగా ఇతరుల జీవితాలను నిర్మాణాత్మకంగా మార్చుటకు, ఆధ్యాత్మికంగా పోషించుటకు ప్రయత్నం చేయాలి. మరి నాటి రెండో పఠనము దేవుని పోలి జీవింపుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. పౌలు ఎఫెసీయులకు రాస్తూ వారిని కోరుచూ ఉన్నారు. అవును, నిజమే, మనం దేవుని ప్రియమైన బిడ్డలం కనుక ఆయనను పోలి జీవించాలి. మీ దేవుడును ప్రభునైన నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులై ఉండుడు. లేవీకాండం 19వ అధ్యాయం 2వ వచనం అని ఇజ్రాయేలీలకు దేవుడు ఆజ్ఞాపించాడు. పవిత్రులై ఉండుడు అనగా దేవుని పోలి ఉండుట. అయితే దేవుని పోలి జీవించుటలో మనకు ఆదర్శం క్రీస్తు అని పౌలు స్పష్టం చేయుచున్నారు. వైరం, మోహం, క్రోధం అనువానిని త్యజింపుడు. అరుపులు కానీ అవమానములు కానీ ఇక ఉండరాదు. దానికి బదులుగా పరస్పరము దయను, మృదుత్వమును ప్రదర్శింపుడు. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే ఒకరిని ఒకరు క్షమింపుడు. క్రీస్తు మనలను ప్రేమించినందు చేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణను బలిగను మన కొరకై తన ప్రాణములను సమర్పించెను. అలాగే దుర్గుణాలను త్యజించాలి. సద్గుణాలను అలవర్చుకోవాలి. క్రీస్తును ఆదర్శంగా చేసుకుని జీవించుటకు పవిత్రాత్మ దేవుడు మనకు సహాయం చేయును. దేవుని పవిత్రాత్మను విచారమున ముంచరాదు. ఎలైనా దేవుడు మీకు స్వేచ్ఛను వసగెను రోజు రానున్నది అనుటకు ఇది నిదర్శనం. మరి మొదటి పఠనంలో ఏలియా ప్రవక్త గొప్ప ప్రవక్త, కానీ తన జీవితంలో కూడా విశ్వాస సంక్షోభాన్ని ఎదుర్కొన్నాడు. తనను చంపాలని తలంచిన వారి బారి నుండి హోరేబు కొండకు ప్రయాణమైపోవుచున్న ఏలియా ఆకలి దప్పుతో అలసిపోయి ఒక రేగు చెట్టు క్రింద కూర్చుండి ప్రాణములు విడువ కోరినప్పుడు దేవుడు తన దూత ద్వారా అతనికి భోజనమును ప్రసాదించాడు. ఏలియా ఆ ఆహారపు బలముతో 40 రోజులు నడిచి దేవుని కొండపైన హోరేబుకు చేరుకున్నాడు. ఆధ్యాత్మిక ఆకలి దప్పులు కలవారికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. అంతా అయిపోయింది, మరణమే ఇక గత్యంతరం అని తలంచిన ప్రవక్తను దేవుడు పునరుద్ధరించాడు.
శారీరక ఆకలి దప్పులను మాత్రమే కాక అతని ఆధ్యాత్మిక ఆకలిని కూడా తీర్చాడు. అతని శారీరక ఆకలి దప్పులను రొట్టె నీటితో తీర్చారు. అతని ఆధ్యాత్మిక ఆకలి దప్పులను తన సాన్నిధ్యంతో తీర్చారు. మనం కూడా మన అనుదిన జీవితంలో ఏలియా వలె ఆధ్యాత్మిక సంక్షోభాన్ని చవి చూడవచ్చు. అలాంటి క్లిష్ట సమయంలో దేవునిపై ఆధారపడదాం. జీవాహారం అయిన క్రీస్తునందు విశ్వాసం కలిగి జీవించుదాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క చక్కని పూజ పఠన ధ్యానాంశాలకు ప్రభు మన ముందు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, దివ్య సప్రసాదం మాంసపు ముద్దగా మారటం, మరి ద్రాక్షారసం నిజమైన యేసుక్రీస్తు రక్తంగా మారటం, మనం అనేక అద్భుత కార్యాలను ఈనాడు నేడు మరి ఇంతకు ముందు కూడా చూసి ఉన్నాం. అయినా కానీ అనేక మార్లు మనం నిజంగా దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నప్పుడు సజీవుడైన దేవుని యొక్క శరీర రక్తాలను భుజిస్తున్నామా లేక అలవాటుగా స్వీకరిస్తున్నామా గమనించుకుందాం. మరి ఏలియాను పోషించిన దేవుడు నిన్ను నన్ను కూడా పోషించాలని కోరుకుంటూ ఉన్నాడు. దివ్య సప్రసాదం పట్ల నూరంతుల భక్తిని కలిగి నిండైన విశ్వాసం కలిగి జీవించుదాం. దయగల దేవుడు మన యొక్క యాత్ర జీవితాన్ని, పరలోక యాత్ర జీవితాన్ని సరిచేయుదురుగాక. విశ్వాస జీవితాన్ని మరియు దేవునిపై నమ్మకాన్ని కలుగజేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.